ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
రెండు వస్తువుల నడుమ అఖండం మీద కానిపించు కదా, దీనిని నీవుండి కనుగొని చరుండగు మండిత సత్కీర్తి సాంద్ర మానవ చంద్ర.
నీళ్ళు తాగాను, నీళ్ళు తాగాను, నీళ్ళు తాగాను. కాటమయ్య గారు 71 కందపద్యం అది.
నాకే తెలుసుకున్నాను కదా దూరం.
గణపతి తెలవంటే కన్నార్థాలు అనుకోండి.
వస్తువు అంటే ముందు చూద్దాం. వస్తువు అంటే ఇప్పుడు వస్తువు అనేటువంటి పదాన్ని కృష్ణ ప్రభువులు ఏ సందర్భంలో ఎలా వాడారో తెలుసుకుంటేనే అక్కడ అది ముడి వీడిపోతుంది. ఎప్పుడు కూడా భగవద్గీత కానీ కందపద్యాలు కానీ మొదటి కందపద్యం నుంచి 261 కందపద్యం వరకు పూర్తిగా చూసిన వాళ్ళు మాత్రమే దాని అర్థాన్ని ముట్టుకొని వ్యాఖ్యానం కానీ విశ్లేషణ కానీ చేయాలి. అటు కాకుండా ఒక చోటనే చెప్పిన దాన్ని పట్టుకొని మాత్రం చెప్తే కుదరదు. లింక్ ఉంటుంది అనమాట. ముక్తకాలు అయినప్పటికీ ఆ పద్యాల్లో ఒకదానికి ఒక లింక్ ఉంటుందండి. కృష్ణ ప్రభువులు రాసిన 261 కంద పద్యాల్లో ఆయన పరమ పురుషుడు ఎరుకయు కలదువారసి అని మొదలుపెట్టాడు ప్రబోధ. పరమ పురుషుడు అంటే పరిపూర్ణం.
పదలాట పరమ పురుషుడు.
పరమ అది కాదు, పరమ పురుషుడును లేనిది ఎరుకయును. ఆ లేనిది పదం చాలా మంది మర్చిపోతాం. అది పరమ పురుషుడును లేనిది ఎరుకయు కలదు అంటాడు. లేనిది అని చెప్పినాక మళ్ళీ కలదని ఎట్టంటాడు?
అంటే అది వేరు ఇది వేరుగా ఉంది అని ఇది.
ఆ అట్ట రెండు వస్తువులంటే ఆ విధానంలో వస్తున్నాడు కాబట్టి రెండు వస్తువులంటే అట్ట లెక్క. ఇంకొకటి, బయలుని నిజానికి వస్తువు అనకూడదండి, ఎరుకును మాత్రం వస్తువు అనొచ్చేమో కానీ, ఎందుకంటే వస్తువుగా మనకు తెలుస్తా ఉంది కాబట్టి. బయలు వస్తువు కాదు కాబట్టి వస్తువు అనకూడదు కాబట్టి నేను పరిపూర్ణం ఎరుక అంటే మీరు అభ్యంతరం చెప్తారు ఇక్కడ నాకు తెలుసు. రెండు వస్తువులు అంటే ఒకటి పరిపూర్ణం ఒకటి ఎరుక అన్నామనుకో, మీరు అభ్యంతరం చెప్పేదానికి మీరే సిద్ధంగా ఉండారు ఇక్కడ, నాకు ఆ విషయం తెలుసు,
చెప్పింది వింటా ఉంటాను,
సంశయం లే.
చెప్పింది వింటాను.
ఆహాహా, నాకు కూడా మీరు సరి చేయొచ్చు. అందుకని ఇప్పుడు రెండు అర్థాలు చెప్పబోతున్నా నేను. ఆ కందపద్యాలకి నిజానికి ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, మీరు చెప్పిన కందపద్యానికి వివరమైన వ్యాఖ్యానమైనా ఆయన నన్ను ఎత్తుక్కొని వచ్చింది కూడా. ఆయన ఎందుకయ్యా ఆయనకి అట్లా మరే చేసుకున్నామని ఎవరు అడిగితే క్వశ్చన్ చేస్తే అప్పుడు చెప్తాడు, ఆయన చెప్పిండేది చెప్తాను నేను.
ఛందము అంటే నే ఛందము చదివెరుగును అంటే గురులగువులని మాత్రమే తెలుసు మీకు, ఛందస్సు అంటే వేదం అని ఇవన్నీ ఆయన చెప్తాడు. దాని గురించి అది పక్కన పెట్టండి. కందపద్యాల్లో 71వ కందపద్యంలో రెండు వస్తువులు అంటే ముందు వస్తువు అంటే చెప్తున్నానండి. దానికి ముందు చెప్తాడు బయలనిన్న నిత్య వస్తువు. అక్కడ మూడు లఘు గురువులు కావాలి ఆయనకి. వస్తువు అంటే ఒక గురువు, ఒక లఘు, ఒక లఘువు గురువు లఘువు కావాలి కాబట్టి వస్తువు అని పెట్టినాడు, అంతేగాని బయలు వస్తువు అని కాదు
విమానాన్ని పెట్టాడు.
కదా. అదేవిధంగా బయలనిన నిత్య వస్తువు అన్నప్పుడు వస్తువు అనేది వస్తువు కాదు, పరిపూర్ణమే, ములుగుచ్చేదానికి సందు లేకుండా ఉండేది అని అనేటువంటి క్లారిటీ మనకు ఉండేటప్పుడు ఇక్కడ కూడా రెండు వస్తువుల నడుమ అని చెప్పినప్పుడు కనీసం రెండు రకాలుగా కానీ మూడు రకాలుగా కానీ చెప్తాను నేను. ఎవరికి ఏది అప్లై అయితే అది తీసుకోండి మీరు. రెండు వస్తువులు అంటే నెంబర్ 1 ఒకటి ఖండము, రెండు అఖండం అండి. ఒకటి వ్యష్టి, రెండు సమిష్టి అండి. ఒకటి థర్డ్ పర్సన్, రెండు సెకండ్ పర్సన్ అండి. మన ఎన్ని చూడండి, రెండు వస్తువులు అంటే అర్థం ఏంటంటే ఇండివిజువల్, వ్యక్తిగతం. కృష్ణమూర్తి వేరు, కాటమయ్య వేరు, ఇట్లా సంజీవయ్య వేరు అనేది ఖండం అంటామండి. ఇవి ఖండమా? అఖండము అంటే వీళ్ళందరిలో గుర్తిరుగుతా ఉండేది ఒకే ఆకాశమే కదా. ఆకాశం అంటే జ్ఞానం, ఆకాశమే జ్ఞానము, జ్ఞానమే ఆకాశం. ఒకటి ఖండంగా ఉండేది, రెండు అఖండంగా ఉండేది. ఖండాఖండముల నడుమ రెండు వస్తువుల నడుమ అంటే అర్థం అండి. ఖండ అఖండముల నడుమ విభజించబడిన అవిభాజ్యమైన. ఆకాశాన్ని మాత్రమే తీసుకుంటే అఖండం, ఆకాశాన్ని మాత్రమే తీసుకుంటే మనందరం అఖండం. ఆకాశంలో వస్తువులన్నీ శూన్యమే కనుక అఖండం. కానీ విడివిడిగా గుర్తిరుగుతున్నాం కాబట్టి ఖండం. పర్వాలేదు రండి.
ఖండాఖండములందుచు ఉండినది మాయ, మాయ ఉరళక్కి యగును.
అవును
ఖండాఖండములందక ఉండినదే బయలటంచు ఊహింపతగును.
అవును కనుక అవును లేదు
ఖండాఖండములందక ఉండినదే బయలటంచు ఊహింపతగును.
ఖండాఖండములకు సంబంధం లేకుండా ఉండేదాన్ని ఖండాఖండముల్లో నుంచే కదా చూడాలా. కాబట్టి రెండు వస్తువులు అంటే ఒకటి ఖండము, ఒకటి అఖండము. ఖండము పిండము, అఖండం బ్రహ్మాండం. ఖండము పిండము, అఖండం బ్రహ్మాండము. దీన్ని అక్కడ కూడా మనకు పిండ బ్రహ్మాండాల మధ్య రెండు రెండు అహములు, ఈ నాలుగు కూడా అఖండం అన్నాడు. పిండము పిండాండంలో అహం అండి, బ్రహ్మాండం బ్రహ్మాండంలో అహం అండి. ఈ నాలుగు కూడితేనే ఒకటే అయిందండి, దాన్ని అఖండం అంటారండి. ఆ అఖండంలో నుంచే నీ ఉండి అంటే అఖండ ఎరుకగా నువ్వే సృష్టికర్తగా, సృష్టి అంతా మాయేనని నువ్వే ప్రకృతి పురుషుడుగా, ద్వయ ఏకంగా ఏకద్వంద్వుడిగా నువ్వే ఉండి చూడమని రెండు వస్తువుల నడుమ అంటే ఖండ అఖండముల మధ్య అని ఒక అర్థము, పిండ బ్రహ్మాండముల మధ్య అని ఒక అర్థము. పిండ బ్రహ్మాండముల మధ్య ఉండేటువంటి దాన్ని కళ, పిండ బ్రహ్మాండముల మధ్య గుర్తెరుగుతా ఉండేటువంటి గుర్తు కళ. ఈ కళలో ఉండేటప్పుడే దాన్ని అవగాహన చేసుకున్న వెంటనే నువ్వు లేదని నీకు తెలుస్తుంది. కాబట్టి రెండు వస్తువుల నడుమ అంటే పిండ బ్రహ్మాండములనే ఒక అర్థం, ఖండ ఖండములనే ఒక అర్థం. థర్డ్ పర్సన్ సెకండ్ పర్సన్, ఇది కొత్త ఈ మధ్యలో బయలుదేరింది. థర్డ్ పర్సన్ సెకండ్ పర్సన్ అండి. థర్డ్ పర్సన్ అంటే మీకు తెలుసు, తెలుగులోనే ప్రథమ పురుష అంటే అతడు, ఆమె, అది ఇది అనేటువంటి రకాలంతా థర్డ్ పర్సన్. సెకండ్ పర్సన్ అంటే మధ్యమ పురుష, సమిష్టికర్త అండి. కాబట్టి సమిష్టికర్తగాను వ్యష్టికర్తగాను విడిగా ఉంటే నువ్వు ఎప్పటికీ పరిపూర్ణాన్ని తెలుసుకోలేవు. ఖండాఖండములను విచారించి సాంఖ్య తర్కాలు పూర్తయిన తర్వాత నువ్వే మొత్తం గుర్తెరుగుతున్నటువంటి సృష్టికర్తగా తెలిసినప్పుడు నువ్వు ఉంటావు. సచ్చిదానందం తెలిసినప్పుడు నువ్వు ఉంటావు. ఓంకార స్వరూపుడైనప్పుడు నువ్వు ఉంటావు. చావు పుట్టుకలకు పనికొచ్చే వస్తువు అదే. ఆ వస్తువులో నుండి ఆ వస్తువుని అంటే పరిపూర్ణాన్ని గురువు సూచన చేసినప్పుడు అంతవరకు నువ్వు ఉండి అవగాహన చేసుకున్న తర్వాత మండిత సత్కీర్తి సాంద్ర మానవ చంద్ర ఎప్పుడైతే నువ్వు తెలుసుకున్నావో, చంద్రుడికి పోలిక లేదు, చంద్రుడికి పోలిక చంద్రుడు వస్తాడా? అదేవిధంగా మానవ చంద్ర అంటే మానవులలో నీకు సమానమైన వాడు ఇంకా ఉండడు అని అర్థం. రెండు వస్తువుల నడుమ అఖండంబగు, మళ్ళా
అఖండం ఇదే కానుపించు
ఇదే అన్నాడు కాబట్టి ఇదే అంటే మాత్రం పరిపూర్ణం, అనుమానం లేదు. ఎందుకు ఇదే పరిపూర్ణం అంటే ఆడ చనందగని చెప్తున్నాడు చూడండి. రెండు వస్తువుల నడుమ అఖండంబిదే కానుపించు కదా, ఉన్నది కదా నే చెప్పినదా.
అది అఖండం ఇదే కానుపించు కదా అన్నావు. పరిపూర్ణము ఖండము కాదు అఖండము కాదు.
కాదు,
ఖండాఖండముల నుంచి ఉండేది మాయ, మాయ మురళక్కి ఖండాఖండముల ఉండినదే బయలటంచు నువ్వు తింపదము.
నేను అదే చెప్పండి, ఇప్పుడు చెప్పాను.
నేను అఖండమని వస్తాను కాబట్టి ఆ సందిగ్ధ వార్త నాకు వస్తాను.
చెప్తాను, నేను చెప్తున్నా దానికి క్లియర్గా చూడండి. చూడండి, ఖండము అఖండముగా ఉండేది ఎరుకండి, నిత్యము అఖండంగా ఉండేది పరిపూర్ణం అండి.
పరిపూర్ణం ఖండము కాదు అఖండము కాదు కదా.
చెప్తున్నా చూడండి, వ్యక్తము కాదు అవ్యక్తము కాదు కదా.
కాదు
వ్యక్తము అవ్యక్తానికంటే ముందుండేదాన్ని ఈ రెంటి కంటే ఇతరమైందని సూచన చేయడానికి ఆ పదం. అందుకే మీకు వస్తువు అనే దానికి చాలాసేపు చెప్పా. వస్తువు అనే పదానికి ఎందుకు అంతసేపు చెప్పానంటే మీరు ఇట్లా వస్తారనే. ఖండము అఖండము కాని దాన్ని నేను చెప్పడానికి గుర్తు కోసమని అది ఖండ రెండు వస్తువుల నడుమ అఖండం ఇదే, నిత్య అఖండము, విభజించ వీలు లేనిది, అవిభాజ్యమైనది, ములుగుచ్చ సందు లేకుండా ఉండేది, నిత్య అఖండమైనది, ఎప్పటికీ పరిపూర్ణమైనది, నిత్య నిరవధ్యమైనది, నిత్య సత్య శాశ్వతమైనది. దాన్ని నువ్వు ఉండి చూసి చనందగు అనే పదం వాడారు.
కనుంది కనందు
ఆ కనుగొన్న తర్వాత చనందగు అంటే పోనీ పరిపూర్ణం తెలిస్తేనే వీడు పోతాడా, పరిపూర్ణం తెలియకుండా కూడా పోతాడా?
తెలిస్తేనే లేకుండా పోతాడు, తెలియకపోతే పోయేదారు దాంతోనే ఉంటాడు.
అందుకని అఖండం అంటే అక్కడ పరిపూర్ణమే. కారణం ఏంటంటే దానికి ముందు చేసిన, అందుకే చెప్పాను ఎప్పుడు 71వ కంద పద్యాన్ని తెలుసుకునే ముందుగా నేను పరమపురుషుడి నుంచే వచ్చాను మీకు. అక్కడి నుంచి వరుసగా చెప్పుకొని వస్తే అక్కడ తెలుస్తుంది ఏమని, ఇదే అంటే సూచన.
సందర్భానుసారంగా చాలా సార్లు వాడినారే.
కానీ నేను అట్లా వదలలే. ప్రతి 1 నుంచి 261 వరకు ఉండే లింకులు చూసి ఈ పదాన్ని అక్కడ ఆ పదాన్ని ఇక్కడ చెక్ చేసుకుని ఒక్కొక్క కంద పద్యానికి రాత్రి 3 గంటల నుంచి తెల్లారి 7 గంటల వరకు కుస్తీ పెట్టా. ఒకటి చూస్తాను, 261లో దీన్ని మళ్ళీ ఎక్కడ వస్తుందో చూస్తా. 105 కంద పద్యం చదువుతున్నాను అనుకోండి, 71లో ఈ పదం అక్కడ,
దాని లింక్ ఆడ ఉంటారు,
91 ఆడో తోరమగు బట్ట బయట అంటాడు. తోరము అంటే ములుగు చేదానికి సందు లేకుండా
వాళ్ళు అక్కడక్కడ గణాలు కుదిరే ఛందోబద్ధంగా చేయడానికి మాత్రమే ఏర్పాటు చేసిన పదాలు కొన్ని ఉన్నాయి.
పదాలు. అయితే గురువుకి అది సులభం,
దానికి విస్తృతార్థం కాకుండా పర్యాయ పదాలుగా వాడారా లేదా అనేది కూడా వాడాల్సి వస్తుంది, తెలుసుకోవాలి.
అంటే మనకు కసరత్తు అది, గురువుకి చాలా ఈజీ. రోజుకు అన్నమయ్య ఒకటే రాశాడు, 32,000 అయినాయి.
మీరు చెప్పమంటే ఆడ వాడకూడదంటే మీరు అదే అనుకునే దానికి మనకు సంశయాలు
మనకు ఆ వస్తువు అనేది కాబట్టి సంశయం ఏర్పడింది.
ఎట్లా
ఆ ఉండ్లా ఈనుండ్లా ఈనుండ్లా అప్పుడు ఈయన టక్ టక్ అని తెచ్చి పెడతా ఉంటాడు ఆడ.
వస్తువు బదులు ఇంకో పదం వాడితే అప్పుడు సంశయం లేదన్నట్టు వీళ్ళు రెండో చోట అది వాడారు కదా అనేది అర్థం.
అందుకని నేను మొదటి కంద పద్యాన్ని జీర్ణం చేసుకున్న తర్వాత రెండో కంద పద్యాన్ని దాన్ని జీర్ణం చేసుకున్నాక మూడో కంద అట్ట వెళ్తూ ఉంటా నిదానం. కాబట్టి మొత్తం మీద కంద పద్యాలంతా సంక్షిప్తంగా తీసుకుని వస్తే ఎక్కడి నుంచి ఎక్కడికి అయిపోయింది చెప్తాను చూడండి. 28 అండి, 28 కదా, 28 నుంచి 39కి మొత్తం బోధ అయిపోయిందండి. పరమ పురుషుడు అని ఎవ్వడు అని చెప్తారు అక్కడ కూడా. పరమ పురుషుడును లేనిది ఎరుకయు నుంచి అదే తెచ్చి ఎక్కడ పెడతారు తెలుసా?
ఆర్సి
పరమ పురుషుడు ఈ బయలని అని మొదలు పెడతాడు అక్కడికి. అంటే ఆ నంబర్ 28 నుంచి 39కి కంప్లీట్ అయిపోయింది దానికి సూచనే 40. అయం ఆత్మయనిన రీతిగా, అయం ఆత్మ అయిన రీతిగా అంటే ఈ సమిష్టికర్తే నువ్వు అని చెప్పినట్టు ఇక్కడ చెప్పడానికి నా వల్ల కాదు, నేను లేదు నాయన, చెప్పేటోడు లేదు. అయ్యమ ఆత్మయనిన రీతిగా నయముగా అదే ఉపాయంతో నయముగా ఇదిగో ఈ బట్ట బయలు అని చెప్పడానికి చెప్పేవాడు లేదు అంటాడు.
రాదన్న.
అంతమంది చెప్పేది మొత్తం కావాలా? అయ్యమ ఆత్మయనిన రీతిగా నయముగా ఈ బట్ట బయలు ఇదిగో ఎనుటల్ అయమియమనుట ఉల్లెక్కి అయిన అనవలస నీదు కీడు గుడుగుటకై. అటు చెప్పేదానికి నాయన అయము ఏమో ఇది పరిపూర్ణము ఇది ఎరుక అని చెప్పేదానికి చెప్పేవాడు కనపడలేదు కదరా అని ఆయన సూచన. అందుకని 39కి అయిపోయింది. అదేవిధంగా మీరు కందార్థ దరువులు చూసుకోండి. కందార్థ దరువు రచన ప్రారంభించే రోజుకి కృష్ణ ప్రభువు పరిపూర్ణుడనడానికి 5 కందార్థ దరువులే ప్రూఫ్. మొదటి 5 కందార్థ దరువులు లో 292 సారాంశం మొత్తం మొదటి 5లో ఉంటదండి.
సింపుల్, చాలా సింపుల్. ఆల్రెడీ యూట్యూబ్లో మీరు వినే ఉంటారు. నెంబర్ 1, ఏమైనా ఈ పేజీకి మించి PARIPURNA బోధ లేదండి, తనీగా ఏం లేదు. లక్షణయుతులైన వారికి ఈ PARIPURNA ప్రబోధ జనన మరణ భ్రమను తొలగిస్తుంది. ఇంకా రాగాలంత పనులు అయిపోయింది. శ్రద్ధతో విన్నవారు జన్మరహితులు, ఒక్కందర్థం అయిపోయింది. నంబర్ 2, వినాలని పరిపూర్ణాన్ని చూడాలని శ్రద్ధ కలిగితే విని పరిపూర్ణాన్ని దర్శిస్తారు, అంటే తెలుసుకుంటారు. శ్రద్ధ లేకపోతే వినలేరు, చూడలేరు. అయిపోయింది నెంబర్ 2. నెంబర్ 3, ఆత్మ అనాత్మలుగా తెలియబడుతున్న ద్వంద్వరూప సృష్టికి మూలం లేదని తెలుసుకునే పుస్తకం రాసినానయ్యా. దీనికి మూలం లేదని తెలుసుకునే పుస్తకం రాసిన నేను మిమ్మల్ని వినమని అడగడం, మీరు నన్ను చెప్పమని అక్కడి నుంచి ఇక్కడికి పిలిపించడం కళ. ఇదంతా కూడా లేనెరుక కళ. ఈ బోధని అంటే మన ఈ చర్చని పరిపూర్ణం ఎప్పుడు ఎక్కడా చూడలేదు, చూడలేదు, చూడలేదు. మనమంతా కూడా లక్షణయుతులైన మీరు లేని గుర్తైనటువంటి నాతో కలలో మీరు చర్చిస్తూ ఉండడం వల్ల నేను కూడా మీతో కలిపి చర్చిస్తున్నాను. కానీ నిజం తెలిసినటువంటి వాళ్ళు వెంటనే జన్మరహితులు. లాస్ట్ ఇంక రెండు ఉన్నాయి అంతే. చూడండి, మనమంతా కూడా నేను నేను అంటాం కానీ నన్ను నిన్ను పరిపూర్ణానికి ఎప్పుడు తెలవదు. నన్ను నిన్ను పరిపూర్ణానికి ఎప్పుడూ తెలవదు. అటువంటి పరిపూర్ణంలో లేనెరుక తనకు తానుగా వచ్చి కృష్ణమూర్తి అని, నాగేశ్వరరావు అని, పరిపూర్ణమని, ఎరుకని ఇదే దానికి పేర్లు పెట్టుకొని ఇదే కల్పించి రాసుకొని తనను ఇతరాన్ని బాగా తెలుసుకొని పరిపూర్ణాన్ని చూసిన వెంటనే ఇది లేదు, ఇది నిలవదు. లాస్ట్ వన్, ఎరుక అనే కల్లోనే మనం వచ్చామండి. ఎరుకతోనే మనం లేదని తెలుసుకుంటామండి. తెలుసుకున్న తర్వాత అచల PARIPURNA గురు బోధతో లేనిది లేనిదై జన్మరహితులేనండి. ఇంతకు మించి 292 కందార్థాలు ఇంకేమైనా చెప్పబడిందేమో చూడండి. అంతే. అయితే అంత సులువా అంటే
విమర్శపూర్వకంలో ఆశాపూర్వకంగా వస్తారు.
తెలిసిన వాళ్ళకి సులువు.
విమర్శపూర్వకంగా సాంఖ్యము, కారకము, అమనస్కము.
ఖచ్చితంగా పునాదులు లేకుండా బిల్డింగ్ కట్టబాకండి. ఇక్కడ ఉండే వాళ్ళంతా సూచన పరులు కనుక ఇట్లా సూచన చేయడం జరిగింది తప్ప, ఉండే వాళ్ళంతా పల్లపోతు పుల్లయారుల యొక్క ప్రతిరూపాలు కనుక చర్చ ఈ విధంగా సాగిందే తప్ప, అడిగే వాళ్ళు ఉంటేనే బోధ ప్రారంభమవుతుంది. అడిగే వాళ్ళకు అనుకూలంగానే బోధ ప్రారంభమవుతుంది. ఇక్కడ ఉండే సత్సంగంలో ఎలాంటి స్థితి పురుషులు ఉంటే ఆ స్థితికి అనుకూలంగా బోధ వచ్చింది. అంతకుముందు ధర్మవరం సత్సంగంలో వీళ్ళ అరుంధతి రామకృష్ణ గారి వాళ్ళ ఇంట్లో జరిగిన సత్సంగంలో వీళ్ళు ప్రత్యక్షంగా పాల్గొన్నారు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఏమీ తెలియని మాలాంటి వాళ్ళతో సత్సంగం వీళ్ళు జరిపారు. అద్భుతంగా వచ్చింది.
దక్షిణామూర్తి 2 రోజులు సరిపోయింది.
దక్షిణామూర్తి స్తోత్రం 10 పద్యాలు పూర్తిగా 2 రోజులు అద్భుతంగా వచ్చి వీళ్ళు సహకరించి ప్రశ్న మీద ప్రశ్న వేసి పరిప్రశ్న వేసి ఆన్సర్ను లాగి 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 వదిలిపెట్టారు. కాబట్టి అడిగే వాళ్ళు ఉంటేనే బోధ కొనసాగుతుంది తప్ప గురువుకి PARIPURNA బోధ అవసరం లేదు. అట్లని చెప్పి ఆయన చెప్పకుండా ఉండడు. గురువుకి PARIPURNA బోధ అవసరం లేదు, ఎందుకంటే ఆయనే బోధ స్వరూపుడు. కాబట్టి ఎప్పుడు కూడా మనం ఏం చేయాలంటే, నేను ఎంత బోధిస్తున్నాను అనేది కాకుండా గురువు చెప్పిన దాన్ని నేను ఎంత ఆచరిస్తున్నాను అని మనం చెక్ చేసుకున్నప్పుడు బోధ మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఏమైనా ప్రశ్నలు ఉంటే తీసుకురండి, నేను ప్రశ్నిస్తా, మీరు సమాధానం చెప్పండి, మీరు ప్రశ్నించండి, నేను సమాధానం చెప్తాను. మనమంతా కూడా గురువు గారు ఇచ్చినటువంటి బోధను ఒకరికొకరు నేర్చుకోగలిగిన వాళ్ళమే తప్ప ఇక్కడ నాకు తెలుసు అనేటువంటి వాళ్ళు మీరెవరు కనిపించలేదు నాకు.
ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.